తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త గురుస్వామి బ్రహ్మశ్రీ రాజన్ నంబూద్రి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మనకి అసలు మే నెలలో పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుందండి? అలానే ఈ రాశి వారికి సంబంధించిన పరిహారాలు కూడా మీరు తెలియచేయాలి. ముందుగా మనకి మేషరాశి కాబట్టి మేషరాశి గురించి తెలియచేయండి.
తప్పకుండా తల్లి. ముందుగా శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః. చూసే వీక్షకులందరికీ నమస్కారం. మే నెలలో మేషరాశి వారికి ఎలా ఉండబోతుందని అడగబోతున్నారు. తప్పకుండా చైత్రమాసంలో చాలా విశేషమైనటువంటి ఒక కైంకర్యాలు మనకు కనపడవచ్చు. అయితే ఇప్పుడు మనం ఏంటంటే గత మాసంలో అంటే పోయిన మాసంలో వచ్చేసి మనము ఈ క్రోధినామ సంవత్సరం గురించి ఉగాది పంచకాలన్నీ కూడా చదువుకున్నాము. సో ప్రతి వాళ్ళు కూడా ఆ రాశి గురించి వివరించుకొని చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే ప్రతి మాసాల గురించి కూడా విశేషంగా రావటం కూడా చాలా అద్భుతమైనటువంటి ఒక ఫలితము. మే నెలలో వచ్చేసి అద్భుతంగా ఈ క్రోధినామ సంవత్సరంలో ఇది అది కూడా చైత్ర మాసంలో కొద్దిగా వాళ్ళకి ఖర్చు అనేది చాలా ఉంటాయి. సో కాబట్టి మీకు కొద్దిగా మేషరాశి వాళ్ళకి ఖర్చులు ఎక్కువ ఉంటాయి, బా అప్పులు ఎక్కువ అవుతాయి, కొద్దిగా ఒత్తిడి ఎక్కువ పడుతుంది, శారీరకంగా మానసికమైన ఒత్తిళ్ళు బాగా పడతాయి. కొద్దిగా జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. దానికి తగిన వంటి విధానమైనటువంటి ఒక పరిష్కారాన్ని అటువంటి ఏమైనా చేసుకుంటే ఈ మేషరాశి వాళ్ళకి ఈ మే మే నెల అంతా కూడా సాకారంగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి.
అంటే ఇప్పుడు బిజినెస్ ఏ విధంగా ఉండొచ్చండి రాశి వారికి సంబంధించి?
మేషరాశి వాళ్ళకి బిజినెస్లో పన్నెండు లాభం అయితే తొమ్మిది నష్టం ఉందండి. అంటే అన్బ్యాలెన్సింగ్లో ఉంది, కంగారు పడే విషయం లేదు. ఈ బిజినెస్ వాళ్ళు కూడా కొద్దిగా కొన్ని చూసి చూడనట్టుగా వెళ్ళిపోతే ముందు సాగిపోతుంది.
అలానే హెల్త్ కూడా ఏ విధంగా ఉంటుందంటారండి మే నెలలో?
మేషరాశి వారికి ఆరోగ్యపరమైనటువంటి విషయం చూసుకుంటే అయితే మాత్రమైనా కొద్దిగా నిరాశగా ఈ ఉడకపోతలో ఉంటుంది కాబట్టి దానికి కాస్త ఎండకు కొద్ది జాగ్రత్త వహించవలసి వస్తుంది. వయసు పైన పడిన వాళ్ళకి మాత్రమే కొద్దిగా నిరాశగానికి మరి నీరసానికి చాలా గురి అవ్వడానికి అవకాశం ఉంటుంది. హాస్పిటల్కి కూడా వెళ్ళడానికి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి కొద్దిగా జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. అయితే మేషరాశి వాళ్లకు ప్రత్యేకమైనటువంటి ఒక ఆలోచన ఎలా వస్తుందంటే, మరి ఈ విధానంగా ఇటువంటి సమస్యలు వచ్చినప్పుడు ఎటువంటి ఎదుర్కోవాలి. ఇప్పుడు బిజినెస్లో మరి ఈ రకమైనటువంటి ఇప్పుడు అనేక రకమైన వ్యాపారం చేసేవాళ్ళు ఉంటారు, అనేక రకంగా డాక్టర్ ఫీల్డ్లో అన్ని ఫీల్డ్లో కూడా ఉంటూ ఉంటారు. సో అనేక రకమైనటువంటి ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కూడా బయటికి రావాలి, చేయాలి అంటే కూడా కొన్ని ఒత్తిళ్ళకి తప్పదు. సో వీళ్లకు ప్రత్యేకమైనటువంటి ఒక దక్షిణ భారత ఆలయాలు విశేషంగా పూజలు చేసుకోవాలి. ఇప్పుడు దక్షిణ భారత ఆలయాలు ఏంటంటే ఇప్పుడు కంచిలో కామాక్షి ఉంది, ఈ రాశిలో ఉన్నవాడు ప్రతి వాళ్ళు కూడా కంచి కామాక్షిని వెళ్ళి దర్శనం చేసుకొని ఒకరోజు అక్కడ ఇద్దరు చేసి అమ్మవారికి విశేషమైనటువంటి అభిషేకం చేయాలి. చేసిన తర్వాత ఆ రోజు తిరిగి వచ్చిన తర్వాత మీకు ఈ మే నెలలో కాదు కదా, మీకు మొత్తం సంవత్సరం పొడుగునా కూడా మీకు అతీతమైనటువంటి బ బలదాయకం రావటము, బ గురువు అనుగ్రహం రావటం అనేది కూడా జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ మనకి లాభం పదకొండు పన్నెండు ఉన్న నష్టం మీకు తొమ్మిది ఉంది. అయినప్పటికీ కూడా మీకు పన్నెండు రీచ్ అవ్వాలన్న కూడా కష్టమే. ఈ తొమ్మిదిలోనే హరించిపోతుంది. ఏమా తొమ్మిది క్రాస్ అవుతుంది కదా పన్నెండుకి వెళ్ళడానికి అవుతుంది. ఈ తొమ్మిదిలో వరకు వెళ్ళడానికి కూడా మీకు ఎదురుగా వస్తుంది. కాబట్టి ఈ రకంగా చేసుకోవచ్చు. వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకు కూడాను అటు ఇటు రకంగానే ఉంటుందమ్మా. కొద్దిగా వాళ్ళకు పెట్టుబడులు ఎక్కువ అవుతుంటాయి తప్ప అది కొద్దిగా జాగ్రత్త వహించవలసి వస్తుంది. మరి డాక్టర్ రంగంలో ఉన్నవాళ్ళు, ఉద్యోగ రంగంలో ఉన్నవాళ్ళు, ఇంకా అడ్వకేట్స్ ఉన్నవాళ్ళు కానీ పోలీస్ రంగంలో ఉన్న వాళ్ళకి బదిలీలు అవ్వడానికి అవకాశాలు కనపడుతూ ఉంటాయి. ఇప్పుడు రేపు వచ్చేవంటి ఎలక్షన్స్ తర్వాత వాళ్ళకి బదిలీలు అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందు జాగ్రత్తతోని మీరు జాగ్రత్త వహించి ఉంటే సరిపోతుంది. దానం విషయానికి వచ్చేటప్పటికి మాత్రాన గోవు గోవుకు విశేషంగా క్యారెట్ ఉంటుంది కదమ్మా, ఆ క్యారెట్ని ఒక మంచిగా మీరు దానం చేయండి, మంచి ఫలితం లభిస్తుంది.
అంటే పరిహారం కూడా ఇదే చేసుకోవాలండి.
పరిహారము అనేటప్పటికి మీరు మనం కంచికి వెళ్ళేసి అమ్మవారికి పూజ చేసుకొని చెప్పాను. కంచికి వెళ్ళి అమ్మవారికి విశేషమైన అర్చన, శ్రీచక్ర పూజ, అమ్మ అమ్మవారికి మరి అభిషేకము, ఇంకా అక్కడ అమ్మవారు ఎక్కువ శాతం ఎరుపు రంగు వంటి చీరను స్వీకరిస్తుంది కాబట్టి ముందుగానే ఆన్లైన్ బుక్ చేసుకొని అమ్మవారి దగ్గరికి వెళ్తే సరిపోతుంది.
మేషరాశి గురించి చాలా చక్కగా తెలియజేశారండి మాకు, ధన్యవాదాలు.
నమస్తే.
చూసారు కదండి, అంటే కేరళ శాస్త్రం ప్రకారం గురుగారు మాటగా మనకి తెలియజేశారు కాబట్టి మీరు కూడా మీ జాతకానికి సంబంధించి కానీ మీ ఇంటి వ్యాపార వాస్తు సంబంధించి ఎలాంటి విషయాలైనా మీరు తెలుసుకోవాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.